లోన్ మాట్లాడవుతుందమ్మా.
గట్టిగా చెప్పమ్మా, నాకు వినపడట్లేదు. నువ్వు ఆడుంటివి, నేను ఈడుంటిని.
లోన్ మాఫీ కాదంటుండుగా మనకి. మళ్ళీ అవి పెట్టిండు, ఏమో డేట్ ఆట డేట్ ఫిక్స్డ్ చేస్తుండు. మళ్ళీ లేకనా అవి కట్టమైతివి, రెన్యువల్ చేయమైతివి. మళ్ళీ ఇప్పుడు డేట్ పెడుతుండు. ఏం ప్రభుత్వమో, ఏం మనుషులో, ఏం సీఎమో, ఏం ఏం కథ మరి ఏం చేద్దాం?
మా దగ్గర పైసలు లేకనే కట్టమవుతుంటివి. ఇప్పుడేమో 2018 అని పెట్టే, 2018 నుంచి 2023 వరకు అని. మరి మనది పోదు కదా, 2 లక్షలు మనం యాంచి తీసుకొచ్చి కడదాం.
యాంచి కడతారు?
అప్పుడేమో
కాంగ్రెస్ మాఫీ మాఫీ అని
ఓట్లప్పుడేమో ఇంటికి 2 లక్షలు రుణమాఫీ చేస్తా, అమ్మల్లారా అక్కల్లారా చెల్లెల్లారా మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించండి అని అప్పుడు ఇంటి చుట్టూ తిరిగే.
తిరిగిండు.
ఇప్పుడు గెలిచినాకనేమో నేను 2018 నుంచే చేస్తా అని అంటుండే. మనకు రెండోసారి ఎలక్షన్లు జరిగినప్పుడే కదా కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షలు వస్తే మాఫీ చేస్తే లోన్ తీసుకుంది మనం అందరం.
ఎప్పుడు మాఫీ కావాలి? పుట్టిన కాంచి కూడా గవర్నమెంట్ సొమ్ము అర్ధ రూపాయలు లేదమ్మా మాకు, నీరు దరిద్రం పాడుగాను.
నాకేముందా దరిద్రం, నా ఎంటనే పడుతుంది.
కమ్యూనిస్ట్లో ఉంటే అది పోదా, పావులు లేదా, కాంగ్రెస్ అంటే అది లేదా, తెలంగాణ అంటే ఇది లేదా, ఏది లేదా, కనీసానికి బాత్రూమ్ కూడా లేదా.
ఏది లేదు.
ఎందుకమ్మా ఈ గవర్నమెంట్ మరి ఓటు చల్లకుండా ఓటు వేసినా లేదా వేసుకున్నాం.
ఏమో ఆ గవర్నమెంట్ మరి లచ్చలు లచ్చలు అప్పు ఉందంటది, మరి ఎవరిని బాగు చేస్తుంది?
తిన్నాడే పెట్టినోనికే పెడుతుండు,
పేదోడు పేదోని తిరగనే పోతుండు, ఉన్నోడు ఉన్నోని తిరగనే పోతుండు.
ఏది లేకుండా అయిపోయింది.
ఏది పేదోళ్ళకైతే ఏమి లేదు అసలు.
ఎక్కడిది నాకైతే అసలు మాకు మా జీవితానికి పుట్టిన కానించి మేము మాకు ఓటు వచ్చిన కానించి అర్ధ రూపాయి లేదమ్మా, దరిద్రం.
కనీసం ప్రభుత్వం ఏది చేయకపోయినా కానీ ఈ రుణమాఫీ అయినా చేస్తే సన్నకారు రైతులు బ్రతుకుతారు కదా. ఏదొద్దు ఇంటికి అదేంది ఏమనే కదా, గృహిణికి 2500 అలాంటివి వేయొద్దు. మనకు ప్రతి రైతుకు 2 లక్షలు మాఫీ చేస్తే బతుకుతాం కదా.
గట్లన్న చేస్తాడా అనుకుని సరే ఈ రోజున అయితే ఏమో అనుకుని మొన్నటి దాకా రెన్యువల్ చేసినాము, ఇక ఇప్పుడు సంవత్సరంన్నర అయింది రెన్యువల్ చేయక.
నేను అదే అనుకున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే.
ఇక కథం ఇక మా వాడు చేద్దామంటే మాపే చేయమో ఇప్పుడు ఎందుకు చేయాలని అన్నాడు. ఆ మాపే చేయమో చేస్తే మాపే చేయో కావాలి ఈ బాధ చేయ అప్ప సప్ప చేసి మాపు చేద్దాం అనుకున్నాం.
నేనైతే ఆ రెన్యువల్ కూడా చేయించలేను. ఆయన సంవత్సరం వెళ్ళి వెళ్ళాక ఏం చేస్తాం?
లేవా వెళ్ళినప్పుడు ఏం చేస్తారు ఇక
వెళ్ళినప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, 2 లక్షలు మాఫ్ అయినా కానీ మిగిలిన కట్టుకోవచ్చులే అనుకున్నాం.
మరి నేను కూడా అట్లా
ఈ రేవంత్ రెడ్డి అన్న అసలు ఎందుకు ఎక్కిండో ఏమో, మా రైతులకైతే ఏమన్నా న్యాయం చేయట్లేడు.
ఆయన అట్లా చేసేది ఈయన
అన్నా మీకు దండం పెడుతున్నాం, మాకైతే ఈ 2018 23 అని డేట్ అయితే నువ్వు ఫిక్స్ చేయకు. నువ్వు రెండోసారి తెలంగాణ ప్రభుత్వం రెండోసారి కేసీఆర్ ఎక్కినప్పటి నుంచి నువ్వు 2 లక్షలు కాంగ్రెస్ వస్తే మాఫీ అని చెప్పి నువ్వు అదే మాట మీద చెయ్యన్నా. కానీ ఇట్లా డేటు పెట్టి మా రైతుల జీవితాలతో ఆడుకోకండి అన్నా. మీరు వచ్చి మాకు రైతులను ఎవరిని ఉద్ధరించేది ఏం లేదు.
తెలిసి తెలవకుంటే మేము ఏం చేయం?
అదే ఆ రోజే నువ్వు 2018 2023 వరకు నేను మాఫీ చేస్తా అంటే మేము వేయకపోదు అన్నా. మేము అప్పుడు మేము ఎట్లా ఆలోచించుకుందామో, మాకు ఎవరు న్యాయం చేస్తే మేము వాళ్ళనే గెలిపించుకుందాం. అప్పుడేమో చేస్తా చేస్తా అని పొద్దుకు 3 సార్లు బండ్లు వేసుకొని తిరిగిర్రు. ఇప్పుడేమో 2018 నుంచి 2023 వరకు అంటే మా పరిస్థితి ఏంటన్నా?
వామ్మో సెల్లులకు మళ్ళీ అటు చెప్పిర్రు, మళ్ళీ సెల్లుకు అటు చెప్పిర్రు, ఒక్కటే సెల్లుకు నీకే పార్టీ కావాలి అని.
మా గోస మీకు వినపడట్లేదా? నువ్వు న్యాయం చేస్తే మొత్తం మాఫీ చేయి, 2 లక్షల లోను. అంతేగాని 2018 నుంచి 23 వరకు మాఫీ అంటే మాత్రం గొడవలు అయితే గోడలు అవుతాయి. మరొక జన్మలో కూడా ఇక కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మరు, ఓట్లు అయితే వెయ్యరన్నా. జై జవాన్ జై కిసాన్. రైతు గోస ఆదరించి ఆలకించి మాకు న్యాయం చేయండి.